రైట్గా ఇది చూడొచ్చు ఫోటో. ఇది చూసి మీరు అందరు కూడా ఈనో యాడ్ అనుకునేరు. ఇది ఈనో యాడ్ కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షం మీద వేసిన యాడ్ ఇది. ఇంక మరి దాన్ని యాడ్ అనాలా లేకపోతే విమర్శ అనాలా ఇంక ఏమనాలో తెలియదు. కానీ చూడుర్రి, పెట్టుబడులు చూసి కడుపు మంట, వాడండి ఈనో, ఈనో ఆన్ కడుపు మంట గానని ఇక వేసిండ్రు. రికార్డు స్థాయిలో 1.78 లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి వీళ్ళు వేసుకున్నారు. ఇక డైజెస్ట్ the growth అని ఈయన యాడ్ వేస్తూ కేసీఆర్కు కడుపు మండుతుందట. ఇక ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడి తెలంగాణకు వస్తే అని ఈయన వాడినరని వేసిర్రు. ఇక్కడ ఈయన ఒక్కరిదే కాదు, కేటీఆర్ గారు కూడా వేసిర్రు. పెట్టుబడులు చూసి కడుపు మంట సేమ్ అదే. అయితే సరే, ఇక రాజకీయంగా ఎవరి ఎత్తుగడలు వాళ్ళకుంటాయి, ఎవరి విమర్శలు వాళ్ళకుంటాయి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా చేసిండ్రు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ కూడా చేసింది, ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తున్నారు అనుకోవచ్చు. బట్ కాకపోతే ఇది చూద్దాం ఒకసారి. రికార్డు స్థాయిలో 1.78 లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్పేసి హోర్డింగ్స్లు కట్టి ఇగో ఇట్లా బ్రిడ్జిలకు ఫ్లైఓవర్లకు వేసేసిండ్రు. దీనివల్ల ఎవరికి ఉపయోగం? సరే, ఏదో ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెట్టి ఎంతో కొంత తక్కువలా ఒక ఎడిటర్ తోటి ఒకటి ఎడిటింగ్ చేయించుకొని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసుకున్నారు అంటే అది ఓకే. బట్ ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టి హోర్డింగ్స్లు కట్టడం వల్ల ఏం లాభం? ప్రజా సొమ్మును ఇట్లా వృధా చేయడం వల్ల ఏం లాభం? నిజంగా రికార్డు స్థాయిలో వస్తే అవే, గీదంత ఎందుకు గీ సోదంతా? దీనివల్ల ఏం లాభం చెప్పు? ఈ మొత్తంలో ఎవడన్నా లాభపడ్డాడంటే అది ఈనో కంపెనీ వాడు, వానికి మంచిగా అడ్వర్టైజ్మెంట్ అవుతా ఉన్నది. ఇక ఏమంటారు కదా, మీరు మీరు కొట్టుకొని నన్ను ఎంటర్టైన్ చేయరు అన్నట్టు ఇప్పుడు ఈనో వాడికి హ్యాపీనెస్, ఇప్పుడు వాడికి సంతోషం. ఇప్పుడు దయచేసి అంటే చేయాలి, రాజకీయం చేయాలి, విమర్శలు చేయాలి, విమర్శలకు ప్రతి విమర్శలు చేయాలి, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఇట్లా మీరు మీరు కొట్టుక చచ్చి ప్రజల సొమ్ము వృధా అయి ఎవరికో లాభం అయ్యేటట్టు ఎందుకు ఈ పనులని కూడా? ఎందుకు ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ కాదు ఇప్పుడు ఈయన వాడికి. సరే వాడికి చేస్తే చేసారు, సరే దానివల్ల మంచిదే జరుగుతుంది, నిజంగా డైజెస్ట్ అవుతుంది అంటే ఓకే, దాన్ని కాదంటలేం. కానీ ఎందుకు ఈ పనికి మారిన దాని మీద పెట్టే బదులు ఇంకేదో పనికి వచ్చే దాని మీద పెట్టొచ్చు కదా. ఈ హోర్డింగ్స్ల మీద, దాని మీద, దీని మీద ఎందుకు ఇవంతా కూడా? గతంలో బీఆర్ఎస్కు ఒక చెడ్డ పేరుండే, అడ్వర్టైజ్మెంట్లకు ప్రచారానికి పెట్టే ఖర్చు ప్రజల మీద కూడా పెట్టదని ఉండే. ఇక మరి తోటోడు తొడగోసుకుంటే నేనేం తక్కువ, నేను రేవంత్ రెడ్డిని నేను మెడగోసుకుంటా అన్నట్టు ఉన్నది ఈ కథ. వీటిని ఎంకరేజ్ చేయడం వల్ల ఏం లాభం అంటే ఏమైనా ఉపయోగమా? ఏమైనా ఉపయోగమా తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు? ఇటు లక్ష కోట్లు, 1,78,000, సారీ 1.78 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి అని మూలకు పడేసిర్రు. ఈయన ఓటు చేసినంత కూడా ఇలా పెట్టుబడులు ఆడి మీరు చూడరు. ఇగో గిదా ఈనో ప్యాకెట్ సైజు కూడా లేదు ఆ పెట్టుబడులు. ఇక ఆ పెట్టుబడులకైనా విలువ ఇచ్చినట్ట గిదా తెలంగాణ రాష్ట్రంలో.
ఇక మరి మనం ఏం చేస్తా ఉన్నాం, ఏం అడ్వర్టైజ్ చేస్తా ఉన్నాం అనేది ఒకసారి గవర్నమెంట్ కూడా చూసుకోవాలి. మరి ఈనో వల్ల ఇంత కడుపు నొప్పి తగ్గుతుందా అని ఇప్పటిదాకా మాకు కూడా తెలియదు. ఈ యాడ్ చూసిన తర్వాత అర్థమవుతా ఉంది ఈనో యొక్క ప్రాముఖ్యత.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.